Hi hello welcome to my channel. ఈరోజు స్నాక్ ఐటెం బొరుగు ముద్దండి. దానికి కావాల్సిన పదార్థాలు బొరుగులు, బెల్లం, కొన్ని వాటర్ అండి. ఒక కడాయి పెట్టుకొని అందులో బెల్లం వేసి కొన్ని వాటర్ పోసుకోవాలి. ఎక్కువ పోయేదండి, బెల్లంకి తగ్గట్టు పోసి అలా బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత పాకం ముదురు పాకం వచ్చేదాకా ఉంచుకోవాలండి. అలా కలుపుతూ ఉంటే బెల్లం కరుగుతుంది. అది ఇలా ముదురు పాకం వస్తుందండి. ముదురు పాకం వచ్చిందా రాలేదా తెలుసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఆ పాకాన్ని తీసి కొంచెం వేస్తే మనకి ఈ విధంగా వస్తుందండి. ఉండ చుడితే ఉండలాగా రావాలి. అలా వస్తే పాకం రెడీ అయినట్లే. అప్పుడు బొరుగులు తీసుకొని ఆ పాకంలో వేసేసి మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకొని అది కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ముద్దలుగా చుట్టుకోవాలి. చల్లారిన తర్వాత చుట్టుకుంటే ఏంటంటే విడిపోతుంది కాబట్టి కొంచెం వేడి మీద ఉన్నప్పుడు ముద్దలుగా చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టుకోవాలి. అలాగే మొత్తం మిశ్రమాన్ని మొత్తం ముద్దలుగా చుట్టేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉంటే మాత్రం ఇలా లాస్ట్కి ఇట్లా ఆరిపోయి కొంచెం గట్టి పడుతుందండి. నాకంటే కొంచెం ఉంది కాబట్టి నేను మామూలుగా చేత్తో తీసుకున్నాను. ఎక్కువ ఉంటే మాత్రం కొంచెం వేడి చేయండి. వేడి చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.